ప్రస్తుతం ఐటీ సాఫ్ట్వేర్ ఉద్యోగుల పరిస్థితి ఏంటి ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఐటీలో చాలా మందిని అయితే తీసేయడం అయితే జరుగుతుంది లేఅప్స్ అయితే చాలా అయితే అవుతూ ఉన్నాయి ఇదే క్రమంలో టీసీఎస్ లాంటి కంపెనీ కూడా పన్నెండు వేల మందిని అయితే రీసెంట్ గా తీసేయడం అయితే జరిగింది ఇదే క్రమంలో మళ్ళీ టీసీఎస్ సెప్టెంబర్ లో సీనియర్ సాఫ్ట్వేర్స్ కి అయితే హైక్ ఇవ్వడం అయితే జరుగుతుంది మరి దీంతో ఇంకా సాఫ్ట్వేర్ గ్రోత్ కానుందా మరి లేకపోతే అసలు ఫ్యూచర్ లో ఎలా ఉండబోతుంది ఇదే విధంగా మరి ప్రెషర్స్ పరిస్థితి ఏ విధంగా ఉంది ఒక్కొక్క డ్రైవ్ కి వెళ్తే కొన్ని వేల మంది డ్రైవ్ కెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది కానీ అక్కడ జాబ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి మరి రాబోయే రోజుల్లో అసలు సాఫ్ట్వేర్ ఏ విధంగా ఉండబోతుంది దీని అంతటికి ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం ప్రస్తుతం కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులతో అయితే మాట్లాడి తెలుసు పరిస్థితి కూడా ఏ విధంగా ఉందో వాళ్ళతో మాట్లాడి అయితే తెలుసుకుందాం హాయ్ మీ పేరు ఓకే చాలా మందిని ఐటీలో తీసేస్తున్నారు కదా ఆయన ప్రెషర్స్ కి కూడా ఎక్కువ జాబ్స్ లేవు రీజన్ ఏమనుకుంటున్నారు మెయిన్ రీజన్ ఏంటంటే ప్రాజెక్ట్స్ దొరకట్లేదు అండ్ ఆల్సో స్టూడెంట్స్ ఆర్ ఎక్స్పెక్టింగ్ హై శాలరీ ప్యాకేజెస్ సో దానికి తగ్గట్టు అయితే మన దగ్గర లేదు అండ్ మార్కెట్ ఈజ్ వెరీ డౌన్ ఈ జాబ్ మార్కెట్ అనేది ఎంత పడిపోయింది అని అంటే ఈవెన్ ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్కి ఒక త్రీ ఇయర్స్ లేకపోతే టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న శాలరీ ప్యాకేజ్ వచ్చి అంత పడిపోయింది ఇప్పుడు ఇలా ఉంటే ఫ్యూచర్ లో ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారో ఇంకా పడిపోతుందనుకుంటున్నారో ఇంకా గ్రోత్ అవుతుంది అనుకుంటున్నారు ఇఫ్ వి హ్యాఫ్ ది రైట్ పర్సన్ అంటే ఎవరైతే ఐటీని హ్యాండిల్ చేస్తున్నారో ఐటీ మినిస్టర్ ఇఫ్ వి హ్యావ్ ది రైట్ పర్సన్ రైట్ ఆపర్చునిటీస్ మనకు కల్పిస్తే డెఫినెట్లీ వి విల్ గ్రో డెవలప్ అవుతాము బట్ ఇఫ్ వి డోంట్ హ్యాఫ్ ది రైట్ పర్సన్ ఒకవేళ ఆ రైట్ పర్సన్ దొరకకపోతే వి కుడెంట్ గెట్ ఎనీ ఆపర్చునిటీస్ ఇలానే పడిపోతూ ఉంటాయి మనము ఒక ఫీల్డ్ అనుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సివిల్ ఇంజనీర్ వాళ్ళు కూడా ఐటీలోకి లోకి వస్తున్నారు చాలా మంది జాబ్స్ స్విచ్ అవుతున్నారు అలానే మనకి చాలా ఆపర్చునిటీస్ అనేవి కరెక్ట్ టైంకి దొరకట్లేదు అండ్ అనుకున్న ఫీల్ లో దొరకట్లేదు రీసెంట్ గా టీసీఎస్ పన్నెండు వేల మందిని తీసేసింది అది మీకు కూడా తెలిసే ఉంటది అండ్ గూగుల్లో ఇలాంటివి కూడా చాలా మందిని తీసేసింది ఇదే క్రమంలో టీసీఎస్ మళ్ళీ సెప్టెంబర్ లో చాలా మంది హైక్ చేస్తుంది సో దీన్ని ఎలా తీసుకోవాలంటే ఫ్యూచర్లో గ్రోత్ ఉంటుంది అనుకోవచ్చు అసలు ఇంకా జాబ్స్ నుంచి ఇంకా చాలా తీసేస్తారు అనుకోవచ్చు ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది యూ ఆర్ నాట్ షూర్ అన్నమాట ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు ఆపర్చునిటీస్ వస్తున్నారంటే డెఫినెట్లీ స్టూడెంట్స్ గ్రాబ్ చేస్తారు మేబీ బి దెర్ ఆర్ ఛాన్సెస్ దట్ జాబ్స్ అనేవి పెరుగు జాబ్ ఆపర్చునిటీస్ పెరిగి అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది అన్న 50 ఛాన్సెస్ ఉంది ఇంకో 50 ఛాన్స్ ఏంటంటే మేబీ డ్రాప్ కూడా అవ్వచ్చు ఐన ఇప్పుడు ఏ ఎఫెక్ట్ చాలా ఉంది అంటున్నారు ఏ గురించి మేరేం అంటారు నిజంగానే ఎంత ఎఫెక్ట్ ఏ విధంగా ఉండబోతుందని ఏఐ అనేది మనం రైట్ వేగా వి విల్ వెరీ బెనిఫిషియల్ బట్ ఒకవేళ ఏఐ అంటే జనరల్ గా చెప్తూ ఉంటారు కదా ఏఐ మన జాబ్స్ ని మొత్తం జాబ్స్ తర్వాత మనకి ఏం ఉండకుండా చేసేస్తుంది ఇట్ ఇస్ మేకింగ్ పర్సన్స్ జాబ్ ఈజీ ఇట్లా చిటికల్లో అన్ని పనులు అయిపోతున్నాయి మనము ఆ ఏఐని స్టడీ చేయాలి అంటే లైక్ ఇప్పుడు ఏఐ మీద మోర్ ఫోకస్ చేసామనుకో అనుకో ఏఐ గురించి నేర్చుకున్నామనుకో సో వి మైట్ గెట్ ఆపర్చునిటీస్ ఏఐ సైడ్ సో ఫైనల్గా అంటే ఒకప్పుడు అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే సాఫ్ట్వేర్ అబ్బాయిలే కావాలని అనుకునేవాళ్ళు మరి ఇప్పుడు ఇప్పుడున్న సిచువేషన్లో మీ ఒపీనియన్ చెప్పండి మేడం అదే వేరేమనుకుంటున్నారు ఎలా ఉండకపోతుంది అనుకుంటున్నారు నథింగ్ లైక్ దట్ వాట్ ఐ సే ఈజ్ ఇద్దరు హార్డ్ వర్కింగ్ ఉండి ఒక మంచి ఫైనాన్షియల్ ఫ్యూచర్ కోసం చూస్తున్నారు అని అంటే ఏ ఫీల్డ్లో అయినా పర్లేదు ఇప్పుడు మా హస్బెండ్ అతను మెకానికల్ ఫీల్డ్ నేను ఇప్పుడు ఐటీలో ఉన్నా సో ఇట్ డజన్ మ్యాటర్ యాక్చువల్లీ ఇట్ ఆల్ డిపెండ్స్ ఆన్ మ్యూచువల్ అండర్స్టాండింగ్ అండ్ ఫైనాన్షియల్ గ్రోత్ ఉండాలి అన్న ఒక థాట్ ఉంటే దట్స్ ఎవ్రీథింగ్ థ్యాంక్ సో మచ్ యా యూర్ వెల్కమ్ థ్యాంక్ యూ బ్రో మీ పేరు నా కళ్యాణ్ ఓకే సో ఇప్పుడు జాబ్ చేస్తున్నారా ట్రై చేస్తున్నారా ట్రై చేస్తున్నా ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటారా అంటే ఫ్రెషర్ అన్నమాట ఫ్రెషర్ సో మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి ఎన్నో ఇంటర్వ్యూస్కి వెళ్ళి ఉంటారు కదా అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది టఫ్ ఉంది దాంట్లో ఇక పోతూనే ఉండడం జనాలు వస్తూనే ఉన్నారు ఇప్పుడు నేను నేర్చుకున్న స్కిల్ పది మంది నేర్చుకున్నారు దాంట్లో కామన్ ఏముంది దాంట్లో మళ్ళీ సీట్లు ఉన్నదే ఒక్కళ్ళు ఇద్దరు దానికి ఒకళ్ళు తీసేసుకుంటారు మళ్ళీ ఇంగ్లీష్ ఒక ప్రాబ్లం ఒకటి ఉంది అదే ఇంప్రూవ్ చేసుకుంటాం ఎట్లయినా కదా ప్రాబ్లం అది ఒక్కటి కావాలి అదే ఒక్కటే అందరు మంది చేస్తారు ఇంకా కామన్ ఏముంది అదే ఆడం కాదు ప్రెషర్స్ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందంటే ఒక్కసారి డ్రైవ్ కి వెళ్తే కొన్ని వేల మంది ఇంటర్వ్యూకి వస్తున్నారు కానీ అక్కడ జాబ్స్ ఉన్నాయి కేవలం హండ్రెడ్ టూ హండ్రెడ్ మాత్రమే అని అంటున్నారు సో అక్కడ మీకు వెళ్ళినప్పుడు ఎంత మంది వస్తున్నారు ఇలా ఉంది సో మేము పోయినప్పుడు ఇక ఇప్పుడు ఒక డ్రైవర్ కానీ ఒక్కటే చోట ఎల్బినా నుంచి కూడా వస్తారు ఆ నుంచి వస్తారు హైటెక్ సిటీ నుంచి వస్తారు అన్ని వస్తారు కూడా వస్తారు ఆ ఒక్క ఏరియా తెలియగానే లైన్ నుంచి ఉంటాం క్యూ లా టైం కూడా అయిపోతాయి లైన్ నుంచి ఉన్నా టైం అయిపోతాయి అయితే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఇలా ఉంటే కానీ జాబ్ లో జాయిన్ అయిన వాళ్ళని కూడా తీసేస్తున్నారు కదా మరి వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది అనుకుంటున్నా ఎందుకు తీసేస్తున్నారు అనుకుంటున్నారు ఇప్పుడు అది కంపెనీ బట్టి ఉంటాయి కదా అన్న కంపెనీ అంటే ఇప్పుడు గూగుల్ తీసేసిన అన్నారు అమెజాన్ ఏదో తీసేసిన అన్నారు టీసీఎస్ అంటే మనకు ఒక గవర్నమెంట్ లాంటిది అట్లాంటి టీసీఎస్ పన్నెండు వేల మందిని తీసేసింది కదా మరి ఫ్యూచర్ లో అసలు సాఫ్ట్వేర్ కి గ్రోత్ ఉంటుంది అంటారా ఏ నేర్చుకుంటూ ఉంటుంది ఇప్పుడు అదే అంటారు కదా ఏ వచ్చి తీసేసినామని ఏ నేర్చుకో అంటే దాన్ని డెవలప్ చేసుకోవాలి నేర్చుకోవాలి ఏ ప్రాంప్టింగ్ అవన్నీ ఉంటాయి కదా కానీ ఎంతమంది నేర్చుకుంటారు పన్నెండు వేల మంది అంటే అది కూడా కష్టమే సో ఇదే క్రమంలో ఇప్పుడు టీసీఎస్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మళ్ళీ హైక్ చేస్తుంది అని చెప్పేసి వింటున్నాం మరి ఇంకా సాఫ్ట్వేర్కి ఇంకా గ్రోత్ ఉంటా పోతుంది అనుకోవచ్చా ఉండాలన్న మళ్ళీ మేము ఎట్లా ఉండాలి కదా దానికోసం చదువుకోదా మేము ఉండాలని కోరుకుంటాం ఉంటా అనుకుంటారా ఎందుకంటే ఇప్పుడు మొత్తం నడుస్తుంది దాన్ని మీరు నేర్చుకోవాలని కానీ ఎంతమంది నేర్చుకుంటారో అదే కదా తలక నొప్పి తెలిసిన వాళ్ళు తెలిసిన వాళ్ళని ఎవరైనా తీసేయడం జరిగిందా అన్న మా వాళ్ళు ఇంకా తీసేయాలి ఉన్నారు వర్కింగ్ లోనే ఉన్నారు ఇంకా తీయలే ఇంకా లెటర్లు వస్తున్నాయంట ఉన్న ఉండకపోతే వాళ్ళకే డౌట్ఫుల్ ఉంటుంది కానీ హోప్ఫుల్ ఉండాలి అనుకుంటాం సో ఫైనల్గా అసలు ఏమనుకుంటున్నారు మరి ఫ్యూచర్లో ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ జాబ్ కోసమే ట్రై చేస్తున్నారు కదా అంటే ఆప్షన్ ఏం పెట్టుకోలేరు ఎందుకంటే ఇలా సడన్గా తీసేస్తున్నారు కదా జస్ట్ మోషన్ గ్రాఫిక్స్ అన్న ఇప్పుడు కోడింగ్ వేరు ఉంటే డిజైనింగ్ వేరు ఉంటే నేను డిజైనింగ్ సైడ్ తీసుకున్నాను నేను మోషన్ అది ఫైతాన్ని ఒకసారి తీసుకుందాం అనుకున్నా ఫుల్ స్టాక్ది అది పూస్తే పరిస్థితి అటే కాబట్టి పరిస్థితి అట్లా లేదు కాబట్టి మేము డిజైనింగ్ సైడ్ తీసుకున్నాను ఇక చూడాలి దాని కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది థ్యాంక్ యూ హాయ్ బ్రహ్ మీ పేరు మహేష్ అండి ఓకే మీరు వర్క్ చేస్తున్నారా చేస్తారా ప్రజెంట్ జాబ్ చేస్తున్నాను ఓకే అండ్ ఇప్పుడు ప్రజెంట్ జాబ్ చేస్తున్నారు కాబట్టి అసలు సాఫ్ట్వేర్లో మార్కెట్ ఏ విధంగా ఉంది బ్రో మీరు ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు మీ కంపెనీలో కూడా అంటే తీసేసారా ఎలా ఉంది సో ప్రజెంట్ మా సాఫ్ట్వేర్ ఎలా ఉందంటే సాఫ్ట్వేర్ని మన వాళ్ళు అదో డెవలప్ చేస్తున్నారు కాబట్టి సాఫ్ట్వేర్ ఏఐని ఎంత వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారో దాని ద్వారా వీళ్ళకి జాబ్ ఎఫెక్ట్ కూడా అలాగే ఉంది సో ఏఐ ఎంత డెవలప్ అవుతుందో దానివల్ల సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా అంత ఎఫెక్ట్ ఉంది సో గూగుల్ అని మైక్రోసాఫ్ట్ అని దాంట్లో చాలా డెవలప్మెంట్ చేస్తున్నారు యాజ్ వెల్ యాజ్ ఏఐ వచ్చినప్పటి నుంచి సో ఒకరు చేసే పని ఫర్ ఎగ్జాంపుల్ ఒక పది ఇరవై మంది చేసే పని ఏఐ చేసేస్తాం సో అలాంటప్పుడు ఎంప్లాయీకి సాలరీస్ ఇవ్వడం ఇవన్నీ కంపెనీకి ఎఫెక్ట్ కదా సో అందువల్ల ఎంప్లాయీ లేఅప్ అనేది జరుగుతుంది అంటే ఏ ఇంకా పూర్తిగా మన ఇండియాకి రాలేదు కదా అప్పుడే ఎందుకు అంత భయపడుతూ ఉన్నారు అప్పుడే ఎందుకు ఇంతమందిని తీసేస్తున్నారు ఇంత లేఅప్స్ ఎందుకు అవుతున్నాయి అంటే ప్రాజెక్టులు లేకనా లేకపోతే ఏ ఎఫెక్ట్ అయినా సో ప్రాజెక్ట్స్ వస్తున్నాయి యాజ్ వెల్ యాజ్ దాన్ని ఏఐ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేస్తుంది దాని మీద సో వాళ్ళకి కావాల్సిన అవుట్పుట్ అయితే వచ్చేస్తుంది సో అందువల్ల ఎంప్లాయీ నో యూజ్ కదా సో వీళ్ళ కాస్ట్ అని కాస్ట్ కటింగ్ అని ఇవన్నీ కంపెనీ పరిస్థితులు దానివల్ల కంపెనీకే ఎఫెక్ట్ కాబట్టి సో అనే చేస్తున్నారు ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి బ్రో అసలు ఎట్లుంటుంది అనుకుంటున్నారు ఫ్రెషర్స్ పరిస్థితి ఫ్రెషర్స్ అయితే చాలా కష్టం బ్రో ప్రజెంట్ ఉన్న సినారియోలో చాలా కష్టం ఉన్న వాళ్ళని తీసేస్తున్నారే కొత్త వాళ్ళ జాబ్స్ ఎక్కువ చేస్తాయి సో గవర్నమెంట్ యాజ్ దే ఆర్ వాళ్ళు గవర్నమెంట్ ఇంట్లో ఏదైనా చేస్తారు తప్ప ఏం చేయలేదు సార్ మరి ఇట్లుంటే ఇంకా ఫ్యూచర్లో అసలు సాఫ్ట్వేర్ జాబ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనుకుంటున్నారు గ్రోత్ ఉంటుంది అనుకుంటున్నారా లేకపోతే ఇంకా పడిపోతుంది అనుకుంటున్నారా జాబ్స్ పరంగా అయితే చూడక గ్రోత్ పరంగా అయితే గ్రోత్ అయితే చాలానే ఉంటుంది సో జాబ్స్ అయితే ప్రాబ్లం అవుతుంది ఎంప్లాయీస్ కి అయితే ఇప్పుడు రీసెంట్ గా టీసీఎస్ పన్నెండు వేల మందిని తీసేసింది కదా ఇదే క్రమంలో మళ్ళీ సెప్టెంబర్ లో హైక్ చేస్తూ ఉంది సాఫ్ట్వేర్ జాబ్స్ చాలా మందికి సో దీన్ని ఎలా తీసుకోవచ్చు గ్రోత్ ఉంటుంది అనుకోవచ్చా ఇంకా తీసేసినందుకు మరి ఇంకా అసలు పడిపోతుంది అనుకోవచ్చు మెయిన్ గా తీసేయడానికి కారణం ఏంటంటే ఏదైతే ఇప్పుడు అమెరికాలో మన వారు వర్క్ చేస్తున్నారో సో అమెరికా మన ఇండియా అయితే రష్యా నుంచి ఆయిల్ ఎక్స్పోర్ట్ అంటే లైక్ ఇంపోర్ట్ చేసుకోవద్దని చెప్తుంది సో మన వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకున్నారు సో అందుకనే అమెరికా మన ఇండియన్ వాళ్ళ అయితే అక్కడ నుంచి ల్యాప్ అయితే చేసేస్తుంది అంటే గూగుల్ మైక్రోసాఫ్ట్లో ఉన్న వాళ్ళందరూ అయితే తీసేయడం జరుగుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ